Muktala foundation ఆధ్వర్యంలో ఓటింగ్ శాతం పెంచడానికి ఓటర్లకు అవగాహన కార్యక్రమం. సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట డివిజన్ పరిధిలో ముక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఓటర్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి ఓటు హక్కు విలువలను, బాధ్యతను తెలియజేశారు. ముక్తాల ఫౌండేషన్ అధ్యక్షుడు జలంధర్ గౌడ్ మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఓటింగ్ శాతాన్ని పెంచడానికి తన వంతు బాధ్యతగా గత ఇరవై ఐదు రోజులుగా సికింద్రాబాద్, మల్కాజ్గిరి పార్లమెంటు ప్రాంతాలలో తన ద్విచక్ర వాహనంపై ఓటింగ్ శాతాన్ని పెంచడానికి బోర్డులను ఏర్పాటు చేసుకుని తిరుగుతూ ప్రతి ఓటర్ను కలుస్తూ ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కని, ఓటు ఓ బాధ్యత అని, ఓటు ఓ కర్తవ్యమని, ఓటు సామాన్యుడి చేతిలో వజ్రాయుధమని, ఓటింగ్ మిషన్లో మీరు ఓటు వేసిన గుర్తు వీవీప్యాట్ స్క్రీన్ పై ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది అని తెలియజేస్తున్నారు. మే పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజున మీరు ఓటు వేయాలి. మీ కుటుంబ సభ్యులతోనూ, బంధువులతోనూ, మిత్రులతోనూ ఓటు వేయించే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యతగా కలిసికట్టుగా కృషి చేసి ఓటింగ్ శాతాన్ని పెంచాలని జలంధర్ గౌడ్ ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు Purnachander, D Prakash, J Subrahmanyam, M Shivakumar, Dheeraj, J Bhaskar, Raju తదితరులు పాల్గొన్నారు.
ఓటు వేయడం, ఓటు వేయడం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. ఓటు మన బాధ్యత.